ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం అభ్యుదయ గీతం. రచన డా.నాగభైరవ కోటేశ్వరరావు. సంగీతం గానం ఎస్ కోటేశ్వరరావు. అమరావతి హంపి నాకమరిన శ్రీకళలై, గోదావరి కృష్ణవేణి కూరిమి నెచ్చెలులై. అమరావతి హంపి నాకమరిన శ్రీకళలై, గోదావరి కృష్ణవేణి కూరిమి నెచ్చెలులై, కూచిపూడి నాట్యమున ఘనతకు పెన్నిధిగా, కూచిపూడి నాట్యమున ఘనతకు పెన్నిధిగా, వికసించిన విలసిల్లిన సంస్కృతి సన్నిధిగా, వికసించిన విలసిల్లిన సంస్కృతి సన్నిధిగా. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం, తరతరాల చరిత్రలో తనిసిన సందేశం. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం, తరతరాల చరిత్రలో తనిసిన సందేశం. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం. శాతవాహనుల కాలపు శౌర్యము ఊపిరిగా, కాకతీయ రాజుల సంగ్రామ దీక్ష సిరిగా, శాతవాహనుల కాలపు శౌర్యము ఊపిరిగా, కాకతీయ రాజుల సంగ్రామ దీక్ష సిరిగా, త్యాగరాజుగాన సుధాధారలు సంపదగా, త్యాగరాజుగాన సుధాధారలు సంపదగా, పోతరాజు భాగవతపు బోధలు నాయదగా, పోతరాజు భాగవతపు బోధలు నాయదగా. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం, తరతరాల చరిత్రలో తనిసిన సందేశం. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం, తరతరాల చరిత్రలో తనిసిన సందేశం. ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం.